నమస్కారం అండి ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్లో గల ఏడు పోలీస్ స్టేషన్లోకి సంబంధించిన రౌడీ షీటర్లందరినీ ఏ కేటగిరీ రౌడీ షీటర్లు అది కూడా సీరియస్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన రౌడీస్ అందరినీ కూడా పిలిచి ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది మా పోలీస్ అధికారుల సమక్షంలో ఈ రౌడీలందరికీ కూడా ఒకటే తెలియజేయడం జరిగింది వాళ్ళు ఇంతకుముందు ముందు చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని వాళ్ళ పద్ధతి మార్చుకొని సన్మార్గంలో ప్రయత్నించి ఎవరికి ఇబ్బంది కలగకుండా జీవిస్తే తప్ప మళ్ళీ ఏదైనా అఫెన్స్ చేశారంటే ఏదైనా చిన్న పొరపాటు చేశారంటే ఏదైనా ఎక్స్ట్రాషన్లో కానీ ఏదైనా ఏమైనా కొట్లాట్లో ఇన్వాల్వ్ అవ్వడం కానీ లేదంటే చిన్నపిల్లల మీద అమ్మాయిల మీద అబ్బాయిల మీద అటాక్ చేయడం కానీ లేదంటే వేరే ఏదైనా గంజాయి తీసుకోవడం కానీ మద్యపానం సేవించి ఏదైనా రోడ్డు మీదకి వచ్చి క్రియేట్ చేయడం కానీ ఇట్లాంటి ఏదైనా ఇష్యూ మనకు నోటీస్లోకి వచ్చింది అంటే వెంటనే సివియర్ యాక్షన్ తీసుకుంటా తీసుకోవాల్సి వస్తుందని తెలియజేయడం జరిగింది వాళ్ళ మీద బైండోర్ కేసులు ఆల్రెడీ బుక్ చేస్తాం బైండోర్ ఎన్ఫోర్స్మెంట్లో ఉంది ఆ బైర్ ఫోర్ ఫీచర్ చేసి ఎంతకైతే వాళ్ళు బైండోర్ రాసి పెట్టారో అది అది మొత్తం కూడా ఫోర్ ఫీచర్ చేసి అలానే పీడియాక్ట్లో కూడా వాళ్ళని అదుపులోకి తీసుకోవాల్సి ఉంటుందని ఈసారి నుంచి యాక్షన్ చాలా సివియర్గా ఉంటుందని వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది అట్లానే రామచంద్రపురం సబ్ డివిజన్ అందరికీ కూడా తెలియజంది ఏమంటే ఎక్కడైనా కానీ చిన్న న్యూసెన్స్ మీకు ఇష్యూ నోటీస్లోకి వచ్చిన వెంటనే మాకు తెలియజేస్తే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది జనరల్ పబ్లిక్ అంతా కూడా అట్లానే రౌడీస్ రౌడీ ఎలిమెంట్స్ కానీ లేదంటే సస్పెక్ట్స్ కానీ లేదంటే రిఫ్రాఫ్ ఎలిమెంట్స్ కానీ ఎవరైతే తిరుగుతున్నారో నైట్ టైం న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు బండిక్ సైలెన్సర్స్ తీసేసి జులైగా తిరుగుతూ వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సీరియస్ అఫెన్సెస్ విషయంలో అయితే ఏమాత్రం రాజీపడే ప్రసక్తి లేదు థ్యాంక్ యూ ఇప్పుడు ఎట్లా ఎందుకు కట్టుకున్నావుడు నీకేం పని అసలు వెళ్ళడానికి ఎవరి దగ్గర కార్ మీదనా ఎంత వస్తుంది ఆదాయం ఆదాయం ఎంత వస్తుంది అంత అక్కడ చంపు ఎందుకని ఎందుకు చంపబోతుంది ఏమైంది అక్కడ ఏం నడుస్తుంది ఇప్పుడు కోర్టు ఆ తర్వాత వాళ్ళకి వేసుకున్నాడు కదా ఎలా జరుగుతుంది ట్రైన్ నడుచుకుంటావా ఎంత వస్తుంది అదే వయసు జాగ్రత్తగా చిన్న వయసులోనే రెండు